శివ పూజకు చిగురించిన సిరిసిరి మువ్వా సిరిసిరి మువ్వా సిరిసిరి మువ్వా. మృదు మంజుల పదమంజరి పూచిన పువ్వా సిరిసిరి మువ్వా సిరిసిరి మువ్వా. యతిరాజుకు జతి స్వరముల పరిమళమివ్వా సిరిసిరి మువ్వా సిరిసిరి మువ్వా. నటనాంజలితో బ్రతుకును తరించనీవా సిరిసిరి మువ్వా సిరిసిరి మువ్వా.
హాయ్, అందరికీ నమస్కారం. మీరు ముందు చూసిన దృశ్యం నిన్న రాత్రి విపరీతమైన గాలికి 2 రోజుల నుంచి ఫుల్ గాలి వీస్తుంది కానీ వర్షం పడట్లేదు. పాటని కూడా గమనించారు కదా, 7th రోజు ఊసులాడే ఒక జాబిలట, అందులోంచి సిరిమువ్వలు అనే పదం తీసుకొని ఈరోజు ఇలా ప్రస్తుతానికైతే ఇలా కాన్సెప్ట్ తీసుకున్నాను. ముందు రోజు పాటలోంచి ఏదో ఒక పదం తీసుకోవాలని చూడాలి ఇంకా ముందు ముందు ఎలా చేయగలను. ఈరోజు కర్రీ కందగడ్డ మామిడికాయ కాంబినేషన్లో మొదటిసారి చేశాను. ఇలా కొన్ని క్యారెట్స్ కొన్ని బీన్స్ కూడా వేశాను, గమనించారు కదా. టమాటో మరో పక్కన చారు కోసం పెట్టాను. ఈరోజు నిమ్మకాయ చారు. చాలాసార్లు వంటల్లో నేను కారం కోసం పచ్చిమిర్చి ఎక్కువ వాడతాను. ఎప్పుడో అవైలబుల్ లేనప్పుడు ఎండుమిరపకాయలు లేదంటే కారపొడి. ఈరోజు కర్రీలో ముందు వేసిన వెజిటబుల్స్ అన్నీ కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు యాడ్ చేశాను. కందగడ్డ అయితే చాలా తొందరగా ఉడికిపోయింది. ఇందులో పచ్చి మామిడికాయలు వాడాను కాబట్టి పులుపును బ్యాలెన్స్ చేయడం కోసం బెల్లం పొడి కొంచెం మంచిగానే వాడాను. ఉప్పు, కారం పొడి, బెల్లం అన్నీ వేసుకున్న తర్వాత నిన్న పొట్లకాయ పెరుగు పచ్చడి పుల్లగా అవద్దని మీగడ తీసి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ మీగడ వేస్ట్ చేయకుండా ఈరోజు కర్రీలో వాడేసా. టమాటాలు కూడా వేసిన తర్వాత కర్రీ ఉడకడానికి ఎక్కువసేపు పట్టలేదు, జస్ట్ 2 మినిట్స్ అలా అంతే. ఈ చారులో కూడా కారం కోసం నేను ఒక 2 ఎండు మిరపకాయలు వేసుకున్నాను. నిన్న పొట్లకాయ పెరుగు పచ్చడి కోసం పచ్చిమిర్చి కారం చేశాను కదా, మిగిలిన పచ్చిమిర్చి కారం ఇందులోకి వాడేసా. లంచ్లోకి కావాల్సిన చారు, కర్రీ అన్నీ రెడీ.
పడ్డది కాబట్టి అట్లా అయింది.
ఆలుగడ్డతో చేసే మోస్ట్ ఆఫ్ the రెసిపీస్ని మనం కందగడ్డతో రీప్లేస్ చేయొచ్చు కదా. ఈ కందగడ్డ మామిడికాయ కర్రీ అయితే బాగా కుదిరింది. అదే ఆలుగడ్డ మామిడికాయ కాంబినేషన్లో చేస్తే ఎలా ఉంటుందో మటుకైతే నేను ఊహించలేకపోతున్నాను. ఆ కాంబినేషన్ ప్రయత్నించాలని కూడా నేను అనుకోవట్లేదు అసలు. మా పాప చందు పక్కనుంటే గారాబంగా ఓసారి అన్నం వేడిగుందని, నువ్వు బాగా కలుపుతావని ఏదో రకంగా తనతో కల్పించుకుంటు.